ఈ నెల 29న mangalagiri రత్నాల చెరువులో ఉచిత వైద్య శిబిరంను నిర్వహించనున్నారు. ఓ రిపోర్ట్. ఈ నెల 29వ తేదీ ఆదివారం రత్నాల చెరువులోని కళ్యాణ మండపంలో ప్రజా ఆరోగ్య వేదిక mangalagiri రీజియన్ కమిటీ ఆధ్వర్యంలో సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు ప్రముఖ వైద్య నిపుణులచే ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లుగా ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ KVS Sai Prasad శుక్రవారం తెలిపారు. ఈ మేరకు జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ శిబిరంలో వివిధ రంగాలలో నిపుణులైన ప్రముఖ వైద్యులు ఉచితంగా పరీక్ష చేసి ఉచితంగా మందులు ఇవ్వబడతాయని తెలిపారు. ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ డిఎస్ రాజు నాయుడు బృందం ఆధ్వర్యంలో స్త్రీలకు ప్రత్యేకంగా క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేస్తారని తెలిపారు. ప్రజారోగ్య వేదిక mangalagiri రీజియన్ కన్వీనర్ వివి ప్రసాద్ మాట్లాడుతూ పట్టణ శివారు ప్రాంతంలో గల పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. రత్నాల చెరువు, శ్రామిక నగర్, సుందరయ్య నగర్, లక్ష్మీ నరసింహస్వామి కాలనీ తదితర ప్రాంతాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా ఉచితంగా రక్త గ్రూపు పరీక్ష, రక్తంలో చక్కెర శాతం, రక్త శాతం చేయబడునని తెలిపారు. ఇంకా ఈ సమావేశంలో ప్రజా ఆరోగ్య వేదిక mangalagiri రీజియన్ నాయకులు సిందే బాలకృష్ణ పాల్గొన్నారు.
ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో రత్నాల చెరువులో ఉన్న కళ్యాణ మండపంలో ఉచిత వైద్య శిబిరం 29/6/2005 ఆదివారం సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ శిబిరంలో రకరకాల వైద్యులు ఉచితంగా పరీక్ష చేసి మందులు కూడా అందుబాటులో ఉన్నంత వరకు ఉచితంగా ఇవ్వడం, అవసరమైనంత వరకు. తర్వాత దీంట్లో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ డిఎస్ రాజునాయుడు గారు ఇంతకుముందు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా చేశారు. Professor, head of the department of cancer unit చేశారు. అలాగే ఇప్పుడు ఆర్కా గుంటూరులో ఆర్కా క్యాన్సర్ సెంటర్కి డైరెక్టర్గా ఉన్నారు. ఆయన బృందంతో క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా చేస్తారు. అలాగే ప్యాప్స్మీర్ అవి కూడా చేయడం, తర్వాత క్యాన్సర్ టెస్టులు చేయడం కూడా జరుగుతుంది. అలాగే మిగతా వాళ్ళలో ముఖ్యంగా మనందరికీ తెలిసిందే డాక్టర్ గిరిజ గారు దాదాపు 40 సంవత్సరాల నుంచి mangalagiriలో ప్రముఖ స్త్రీల వైద్య నిపుణులు, తను వస్తున్నారు. అలాగే senior most ENT specialist doctor Adinarayana గారు, తర్వాత పిల్లల విభాగంకి నేను వస్తున్నాను, అంటే నా పేరు డాక్టర్ సాయి ప్రసాద్. తర్వాత డాక్టర్ వంశీకృష్ణ ఆర్థోపెడిషన్ ఎముకల వైద్య నిపుణులు వస్తున్నారు. గ్రీష్మ చర్మవ్యాధి నిపుణులు, అలాగే మిగతా వాళ్ళు చాలామంది వస్తున్నారు. మన ప్రజారోగ్య వేదిక కోశాధికారి డాక్టర్ ఎం వంశీకృష్ణ దంత వైద్య నిపుణులు కూడా వస్తున్నారు. అలాగే క్యాన్సర్ సంబంధించి ఒక టీం వస్తున్నారు. తర్వాత మనకి కంటి పరీక్షలు చేయడము, తర్వాత కంప్యూటర్ ద్వారా కంటిని చెక్ చేయడం కూడా జరుగుతుంది. శుక్లాలు ఉన్న వాళ్ళకి శుక్లాలు ఎంత ఎట్లా ఉన్నాయి ఏంటి, దానికి ఆపరేషన్ ఎలా చేయించుకోవాలన్న సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనందరికీ తెలిసింది, చాలా చాలా అవార్డ్స్ వచ్చి ప్రభుత్వ వైద్య రంగంలో చాలా ఉన్నత స్థాయిలో ఉన్న డాక్టర్ అనూష మన ఇందిరా కాలనీ యూహెచ్లో ప్రముఖ వైద్యులు, తను కూడా వస్తున్నారు. తర్వాత అట్లాగే లక్ష్మీ ప్రియాంక జనరల్ కేసెస్ చూడడానికి తను మణిపాల్ హాస్పిటల్లో క్రిటికల్ కేర్లో చేస్తున్నారు. కాబట్టి ఇంతమంది వస్తున్నారు కాబట్టి ప్రజలందరూ చాలా చక్కగా ఈ అవకాశాన్ని ఆరోగ్య సమస్యల్ని ఏమైనా ఉంటే తెలియజేసుకొని చెకప్ చేయించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే దీంట్లో రక్త పరీక్షలు కూడా చేస్తాము ఉచితంగా. హిమోగ్లోబిన్ శాతం ఎంత ఉన్నది, అట్లాగే ర్యాండమ్ బ్లడ్ షుగర్ అంటే మన ఆ టైంలో మన బ్లడ్లో చక్కెర ఎంత ఉన్నది అనేది చూడటం కూడా జరుగుతుంది. అలాగే బ్లడ్ గ్రూపింగ్ టెస్టింగ్ కూడా జరుగుతాయి. మిగతా వాటికి ఏమైనా అవసరమైనప్పుడు రక్త పరీక్షలు కానీ మిగతా పరీక్షలు కానీ సూచించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ప్రజారోగ్య వేదిక mangalagiri రీజియన్ తరఫున నేను డాక్టర్ సాయి ప్రసాద్ని కోరుతున్నాము.
పట్టణ శివారు ప్రాంతమైనటువంటి రత్నాల చెరువు, ఎంఎస్ఎస్ నగరు, శ్రామిక నగరు, సుందరయ్య నగరు, సూర్యనారాయణ నగరు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ప్రజా ఆరోగ్య వేదిక ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని mangalagiri పట్టణంలోనూ మరియు రాష్ట్రంలోనూ ప్రముఖ వైద్య నిపుణులచే ఉచిత మెగా క్యాంపుని ఆదివారం సాయంత్రం 4 గంటలకు 29/6/2025 సాయంత్రం 4 గంటలకు రత్నాల చెరువులోని కళ్యాణ మండపంలో ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ ప్రాంతంలోని సామాన్య ప్రజలు, కడు పేద ప్రజలు నివసించే ఈ ప్రాంతంలో ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ క్యాంపును మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రజారోగ్య వేదిక తరపున మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ప్రజారోగ్య వేదిక గత 15 సంవత్సరాలకు పైగా mangalagiri పట్టణంలో ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సాయి ప్రసాద్ గారి పర్యవేక్షణలో ఆయన ఒక ప్రైవేటు ప్రాక్టీస్ డాక్టర్ అయినప్పటికి కూడా పేద ప్రజల కోసం అనేక నుండి ఈ క్యాంపులు నిర్వహించడంలో ప్రజారోగ్య వేదిక ద్వారా వారు ప్రముఖ పాత్ర వహించారు. అదేవిధంగా ఆయన ప్రైవేట్ డాక్టర్ అయినప్పటికి కూడా పేద ప్రజల కోసం mangalagiri పట్టణ ప్రాంతంలో 100 పడకల సమగ్ర ప్రజారోగ్య సమగ్ర హాస్పిటల్కి కోసం ఆయన ఎంతగానో కృషి చేసి దాన్ని సాధించడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి డాక్టర్ సాయి ప్రసాద్ గారి నిర్వహణలో జరుగుతున్నటువంటి ఈ మెగా క్యాంపుని మీరందరూ సద్వినియోగం చేసుకొని ప్రజలకి అందుబాటులో ఉండటం కోసమే, ముఖ్యంగా శివారు ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పేద ప్రజలకి వాళ్ళకు అనుకూలమైన టైము సాయంత్రం 4 గంటలుగా భావించి విజయవాడ, mangalagiri ప్రాంతంలో నుండి ప్రముఖ వైద్యులందరూ వస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుతా ఉన్నాం.